ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. బయట కార్తీక్ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో డాక్టర్ గారు రాగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే డాక్టర్ గారు ఎలా ఉంది ఇప్పుడు నా భార్యకి అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ అయితే సక్సెస్ అయింది, కొద్దిసేపట్లో ఆవిడ్ని ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం, సేఫ్ అయింది, ఆవిడకి ప్రాణాలకి ప్రమాదం లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అలాగే కాంచన, అనసూయ వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే doctor, thank you so much అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి మెడిసిన్ తేవడానికి అయితే వెళ్తాడు. ఇంతలో అటుగా దాసు వచ్చి కార్తీక్ని కలిసి కార్తీక్తో నిజం చెప్పాలని అనుకుంటాడు. ఇక కార్తీక్ అయితే ఏంటి మీరు ఇటు వచ్చారని చెప్పి అంటాడు. అయినా దీపని చంపాలని ప్రయత్నించింది ఎవరో నీకు తెలుసా? దీపని ఖచ్చితంగా చంపాలని ప్రయత్నించింది ఆ జ్యోత్స్నయే అని చెప్పి దాసు అంటాడు. అది వినగానే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జ్యోత్స్న ఎందుకు అలా చేస్తుంది అని చెప్పి కార్తీక్ అంటాడు. ఎందుకంటే జ్యోత్స్న ఆస్తి కోసం అలా చేస్తుంది అని చెప్పి దాసు అంటాడు. దాంతో కార్తీక్ అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దాసు అయితే అవును, జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు, ఆ ఇంటి వారసురాలు దీప, శివనారాయణ గారి మనవరాలు దీప అని దాసు అయితే అంటాడు. అది వినగానే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యి అవునా అని చెప్పి అంటాడు. మరి జ్యోత్స్న ఎవరు అని చెప్పి అంటే జ్యోత్స్న నా కూతురు, అప్పుడు మా అమ్మ ఇలా మార్చేసింది, ఆ జ్యోత్స్న మీ ఇంట్లో మీ మనవరాలుగా ఆ ఇంటి మనవరాలుగా వారసురాలుగా పెరగాలనేదే మా అమ్మ కోరిక, అందుకే దీపని ఇటు జ్యోత్స్నని అటు మార్చేసింది అని చెప్పి అంటాడు. అది విని కార్తీక్ షాక్ అవుతాడు. Please subscribe our channel.